అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినాయకుడికి నైవేద్యంగా దోసపండు ఎందుకు పెడతారు, దాని ప్రత్యేకత ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. సాధారణ రోజుల్లో కొబ్బరికాయ కొట్టడం మంచిది. ముఖ్యంగా వినాయక చతుర్థి నాడు కొబ్బరికాయతో పాటు ఖచ్చితంగా దోసపండు నైవేద్యంగా పెట్టాలి. ఆ నివేదించిన దోసపండుని అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. విఘ్నేశ్వర వ్రతకల్పంలో ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆయన గజముఖంతో ఉంటాడు. దానివల్ల ఏనుగుకి దోసపండు చాలా ప్రీతిపాత్రం కాబట్టి దోసపండు నైవేద్యంగా పెట్టాలి. ఇక రెండవది, దోసపండుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరైనా బ్రహ్మజ్ఞానులు మోక్షం పొందాలి అని అన్నప్పుడు దోసపండుతోనే పోలిక చేస్తారు. మహామృత్యుంజయ మంత్రంలో ఏం చెప్తారంటే, దోసపండు తీగ నుంచి విడిపోయినట్లు అని చెబుతారు. మిగతా పండ్లన్నీ కూడా పండిపోతే తీగ నుంచి అంత సులభంగా విడిపోవు. కానీ దోసపండు మాత్రం చాలా సులభంగా తేలికగా విడిపోతుంది. నా దేహం నుండి జీవుడు కూడా అలా విడిపోవాలి అని పోలికగా దోసపండుని పోలుస్తారు.